శ్రావణ లక్ష్యం ఎపిసోడ్ ఫార్టీ ఎయిట్. కంఠాన్ని దాటి పైకి వచ్చిన ఆ నల్లటి రూపాన్ని చూసిన సిద్ధు ఒక్కసారిగా కొయ్యబారిపోయాడు. రెండు క్షణాల పాటు చలనం లేదు వాడిలో. కొన్ని క్షణాల తర్వాత శైలు శైలు గాబరాగా తన పైకి వచ్చి తన చెంపని పట్టుకునేంతలో భుజంపై ఉండే ఆ తాయెత్తుకి చేరిన ఎరుపు వలయం ఒక్కసారిగా తెగిపోయింది. దానితో పాటు ఆ తాయెత్తు కూడా. అది అలా తెగగానే ఒక్క క్షణం భూమి మొత్తం కంపించి మళ్ళీ నార్మల్ అయిపోయింది. తెగిన తాయెత్తు రెప్పపాటులోనే మాయమైపోయింది. అది అక్కడ మాయమవ్వగానే ఇక్కడ ఊపిరిని బిగబట్టిన శైలు శరీరం ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంది. చలనం లేని దాని చేతుల్లో జీవం వచ్చింది. మూగబోయిన గొంతులోని స్వరం రాగమాలకించింది. నల్లబడిన శరీరం మెల్లగా తగ్గుముఖం పట్టి నార్మల్ అయిపోయింది. విశాలమైపోయిన కళ్ళల్లో కదలిక మొదలైంది. శరీరంలో స్పష్టత రాగానే మెల్లిగా ఊపిరి పీల్చుకుంటూ అప్పటికే గుండె పగిలి భయంతో ఏడ్చేస్తున్న సిద్ధుని చూసి, కన్నా కన్నా ఇటు చూడు. దాని కంఠస్వరం వింటే గాని వాడి ఏడుపు మానలేదు. గుండె దడ తగ్గలేదు. ఆత్రంగా దాని ముఖంలోకి చూస్తూ, బేబీ బేబీ నీకేం కాలేదు కదనే, ఏది ఇటు చూడు. సంబరం, ఆశ్చర్యం, భయం, కంగారు, ఆతృత అన్నిటినీ మీదేసుకొని మరీ దాని బాడీని ఇంచు బై ఇంచు తాకుతూ పరికిస్తుంటే, కన్నులు నాకేం కాలేదురా, ఇదిగో చూస్తున్నావు కదా, మొదటి కలయిక కదా, కొంచెం నొప్పి తీసిందంతే. అసలు నిజంగా అక్కడ ఏం జరిగింది అనేది చెడుకి మంచికి పంచభూతాలకు తప్ప ఇంకెవరికీ తెలియనివ్వలేదు విధిరాత. తన మాటలకి విసురుగా పైకి లేచి బలంగా దాన్ని మీదికి లాగేసుకొని వాడి బిగి కౌగిట్లో బలంగా దాచేసుకున్నాడు. వాడి సంతోషాన్ని చూస్తూనే ప్రియుడి ప్రేమలో లోతుగా వెళ్ళిపోయింది శైలు. అనుకున్నది సాధించాను అంటూ విర్రవీగిపోతున్న చెడుని చూసి మంచి పేలగా నవ్వేసుకుంది. చల్లగా మారిపోయిన లోకమంతా ప్రశాంతంగా మారిపోతూ చిలిపి చిట్టి ప్రేమికుల తీపి మధురానుభూతులను జన్మజన్మలకి గుర్తుండిపోయేలా అందించడం కోసం మబ్బుల్లోకి దాచేసిన జాబిలమ్మకి విడుదల దయచేసి ఒక్కటిగా కలిసిన ఆ చిరుజంటపై ముద్దుగా జాబిలమ్మ వెన్నెల్ని కురిపించేశాయి పంచభూతాలు. నా బుజ్జిదానికి ఏమవుతుందో ఏమోనని భయపడిన సిద్ధుకి దానికి ఏం అవ్వలేదు అవ్వట్లేదు అని తెలిసి పూర్తిగా వాడిలో కలిపేసుకున్నాడు ప్రేమగా. ముందుగానే ముద్దుగా ఉండేవాడి చిట్టి ప్రేయసి అంతకంటే ముద్దుగా ఇస్తున్న తీపి మూల్గులకి పూర్తిగా దాసోహం అయిపోతూనే దాని అణువణువుని ఎంతో అందంగా తాకేస్తూ దానిపై ఉండే ప్రేమనంతా వాడి చేతల్లోనే వ్యక్తపరిచేస్తున్నాడు. తెల్లటి పాపగారి శరీరం వలపు వర్ణాల దాటికి ఎరుపు వర్ణంలోకి ఎంతో అందంగా రూపుదాల్చుకుంటుంటే ఆ దృశ్యాన్ని చూస్తున్న సిద్ధు మొహం అస్సలాగలేకపోతుంది. తన శరీరంలో ఎర్రగా మారుతున్న ప్రతి ఒక్క ప్రదేశాన్ని ఎంతో అందంగా మీటుతున్నాడు. వాడి అపారమైన ప్రేమకి నేనెప్పుడూ ముగ్ధురాలనే అవుతూనే ఉంటాను అంటూ ఎంతో ప్రేమగా వాడిని పట్టేసుకుంటూ, లవ్ you చిట్టి తండ్రి ఎంతో ప్రేమగా వాడి బుగ్గపై ముద్దు పెట్టేసింది శైలు. దాని ముద్దు ప్రేమకి మెల్లిగా కనులపైకి వస్తూ మూసిపెట్టుకున్న ప్రేయసి చిరునయనాలకి చిరుముద్దులు ఇచ్చేసి బేబీ పిలిచాడు మెల్లిగా. మత్తులోకంలో తేలియాడుతున్న పిల్ల తన పలుకులకి చిన్నిగా కళ్ళు తెరిచి తెరవకముందే కళ్ళని జతపరిచేసి, ఈ పచ్చకళ్ళ చిలిపి సుందరి మొదట్లో ఇదిగో ఇక్కడ అంటూ గుండెపై చెయ్యేసుకొని, ఇక్కడ ఎంత ముద్దుగా నొప్పినిచ్చేదో, బ్లడ్ వచ్చేంత నొప్పి వచ్చినా ఆ నొప్పిని మనసారా స్వీకరించాలని కోరుకునేది నా మనసు. ఇక్కడ పూర్తిగా నిండిపోయావే. ఈ ప్రేమ, ఎఫెక్షన్, ఆత్మీయత, అనురాగం, అనుబంధం ఎప్పుడొచ్చి నా మీద పడ్డాయో కూడా తెలీదు. కానీ అడుగడుగునా ఎన్నెన్నో అవాంతరాల్ని దాటుతూ పెరుగుతున్న మన ప్రేమకి మాత్రం చావు లేదురా. మన ప్రేమ స్వచ్ఛమైన ప్రేమ కంటే గొప్పది. ప్రతి క్షణం నీకేమన్నా అవుతుందేమోనని నా హృదయ తపనలో కూడా మన గొప్ప ప్రేమ ఎంతలా ముడివేసుకుపోయిందే. ఈనాడిలా ముడిపడిపోయిన ఈ తీపి ప్రేమతోనే నా బంగారాన్ని పూర్తిగా నాలో దాచేసుకున్నా. I love you Shailu, love you so much. కళ్ళ నిండా నిండిన ఇరువురి కన్నీటి బొట్టులు తమ హృదయాల్ని పూర్తిగా తడిపేస్తున్నాయి ప్రేమ జల్లుతో. ప్రియుడి హృదయ ఆవేదన తన ప్రేమతో బం ప్రియుడి హృదయ ఆవేదనని తన ప్రేమతో బంధించేసింది బలంగా మీదికి లాక్కొని. దాని అంతర్యాన్ని అర్థం చేసుకుంటూనే తనలో పూర్తిగా కలిసిపోయిన ప్రేయసి పాలరాతి శిల్పంలాంటి ఒంటిపై మధుర అధర ముద్రికల్ని బహుమతులుగా ఇచ్చేశాడు మనస్ఫూర్తిగా. తాను కాదనలేక ప్రతి క్షణం అనుక్షణం ప్రాణంగా ప్రేమించి ప్రాణం పెట్టి సాధించుకున్న ప్రియుడిలో అణువణువు కలిసిపోతూనే ఉంది. బయటికి రావాలని అస్సలు అనిపించడం లేదు ఇద్దరికి. వారిద్దరిపై ఆ పరమశివుడి కటాక్షం ఎల్లప్పుడూ ఉంటూనే ఉంటుంది అన్నదానికి సాక్ష్యంగా ఇరువురి కంఠాలపై మెండుగా మెరిసిపోతూ కనిపిస్తున్న ఇద్దరి రత్నాలు ఆ చిలిపి జంట వలె పూర్తిగా పెనవేసుకుపోయాయి. సమయం ఎర్లీ మార్నింగ్ సెవెన్. పొద్దు పొద్దున్నే మెలకు వచ్చిన శైలుకి వారి పక్కింటి దగ్గర ఏదో శబ్దం వస్తూ ఉండడం గమనించి మెల్లిగా పైకి లేచి స్లీవ్లెస్ నైట్ కోట్ వేసుకొని కిటికీ వైపుకు నడిచింది. అప్పటి వరకు ఎంతో మత్తుగా తగులుతున్న ప్రేయసి స్పర్శ ఉన్నట్టుండి మాయమవ్వడంతో శైలు అంటూనే మెల్లిగా కళ్ళు తెరిచి చూసిన సిద్ధుకి కిటికీ దగ్గర తన రూపం కనిపించి నిద్రమత్తులోనే వెళ్ళి తనని వెనుక నుంచి హత్తుకుంటూనే ఇక్కడేం చేస్తున్నావురా అన్నాడు. కన్నా అటు చూడు, బావ చెప్పాడే మన పక్కింట్లోకి ఎవరో వస్తున్నారని, వాళ్ళు వచ్చేసినట్టున్నారు అని అంటున్న శైలు మాటలను పట్టించుకోక అమాంతం తనని మీదకెత్తేసుకొని వారిద్దరికీ ఇష్టమైన రొమాంటిక్ లవ్ సాంగ్ స్పీకర్ ద్వారా ఆన్ చేసి ప్రేయసి మీద పడిపోయాడు సిద్ధు. సమయం ఉదయం పది గంటలు. శైలు వాళ్ళ పక్కింట్లో దిగిన కావ్య వాళ్ళు రాగానే అల్లరి చేసి మరీ వారితో పరిచయం ప శైలు వాళ్ళ పక్కింట్లో దిగిన కావ్య వాళ్ళు రాగానే అల్లరి చేసి మరీ వారితో పరిచయం పెంచేసుకుంది శైలు. రాధా వాళ్ళు కూడా కావ్య అలాగే లక్ష్మణ్ వారి ప్రేమని వాళ్ళ ఇంట్లో ఒప్పుకోవటంతో బయటకొచ్చి వారి స్వతహాగా బ్రతుకుతున్నారని తెలుసుకుని ఒక్క క్షణం వాళ్ళని చూస్తే వీరు పడ్డ బాధలన్నీ గుర్తుకొచ్చి వారిద్దరినీ వారి బిడ్డలుగా స్వీకరించారు. అన్నపై ఉండే ప్రేమతో తల్లిదండ్రులు వారికి వ్యతిరేకంగా ఉన్నారు అని తెలిసినా అన్న కోసం వదిన కోసం వారితోనే వచ్చేసింది లత. అది తెలుసుకున్న శైలు అప్పటి వరకు వచ్చిన దగ్గర నుంచి తన కన్నాకే సైటు వేస్తుందని కాస్త కోపం వచ్చినా తన అన్నపై ఉండే ఆ ప్రేమకి కాస్త కరిగిపోయింది. కానీ ఆ తిక్కల్ది మాత్రం సిద్ధుకి పెళ్ళైపోయింది అని తెలిసిన మెంటల్ దానిలా సిద్ధునే బీట్ వేస్తూ కూర్చుంది. పాపం వాడి పాపని అంత దగ్గరగా చూస్తున్నా అన్న సంతోషం కన్నా వాడిని చూడకుండా సిద్ధుకే బీట్ వేస్తుంటే కాస్త మనసు నొచ్చుకుంది కార్తీక్కి. సిద్ధు వాళ్ళ గురించి అంతగా దగ్గరైన వాళ్ళ దగ్గర దాచడం ఎందుకు అనేసి నెమ్మదిగా విషయాన్ని చెప్పేశారు కావ్య దంపతులకు. అది విని మొదట ఆశ్చర్యపోయినా తర్వాత సిద్ధు లాంటి ఎంతో గొప్ప వ్యక్తుల వల్ల వాళ్ళ భూమి ఎంత సురక్షితంగా ఉందో అర్థం చేసుకొని వారిలో వారు కలిసిపోయారు. చెర్రీ జంతు హత్యల కేసు విషయమై సిద్ధుతో మాట్లాడగా తన ప్రాంతంలో ఉండే ఒక వ్యక్తిని ఇక్కడికి పిలిపించి ఈ హత్యలన్నీ తనే ఒక సైకో కిల్లర్లా చేశాడు ఆనందం కోసం అన్నట్టు ఒక కథని చిత్రీకరించి మీడియా పట్ల, జనాల పట్ల, పోలీసుల పట్ల నిరూపించి ఆ కేసుని క్లోజ్ చేపించి ఆ తర్వాత తను ఎక్స్పోజ్ అయ్యాడు అనేసి ఆ జైల్లో బ్రతకలేక విషం తాగి చచ్చిపోయానట్టుగా జైల్లో నాటకం ఆడించి ఆ తర్వాత తన ప్రాంతానికి తనని పంపించేయాలి అనేసి ప్లాన్ వేశాడు సిద్ధు. ఇలా ఉండగా ఓనాడు కాలేజీలో వీరికి ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనేసి నలుగురు కాలేజ్కి వెళ్ళారు. ఎగ్జామ్ అయిపోగానే ఎవరి ప్రాణసతులను వారు ఎంతో ప్రేమగా వారి బైక్పై తీసుకెళ్లారు. సరిగ్గా అదే సమయంలో శైలు వాళ్ళు లాంగ్ డ్రైవ్ అంటూ ఊరి పొలిమేరలు దాటి మరీ వెళుతుండగా ఉన్నట్టుండి హోరున వాన మొదలైంది. ఆ వానలో బైక్ నడపలేక అలా అని తిరిగి వెళ్ళలేక ఆ పక్కనే కనిపిస్తున్న అడవిలోకి వెళ్లారు ఇద్దరు. అనుకోని ఆ సంఘటనకు ఆ రాత్రి ఇద్దరూ మధురంగా అక్కడే గడిపారు. తెల్లారింది. చూస్తే పక్కన శైలు లేదు. ఒక్క క్షణం గుండె పగిలిపోయింది సిద్ధుకి. శైలు శైలు అంటూ అరుస్తూనే అడవి అంతా గాలించడం మొదలుపెట్టాడు. అప్పటికే శైలుకి ఇన్నాళ్ళుగా వేధించిన కలలు ఇప్పుడు నిజంగా జరుగుతున్నాయో ఏమో. కలలో కనిపించిన పిల్లాడి ఆర్తనాదాలు ఆ అడవి ప్రాంతంలో వినిపించి నిద్రమత్తులోనే తనకు తెలియకుండానే ఆ అరుపులు వస్తున్న వైపుకు వెళ్ళిపోయింది. సరిగ్గా ఆ సమయం కోసమే ఎదురు చూస్తున్న ఆ మహానుభావుడు శైలు వాడు అనుకున్న ప్రాంతానికి రాగానే అప్పటి వరకు తిక్క తిక్కగా ఉన్న బ్రెయిన్కి ఒక్కసారిగా తన ఎదురుగా బాబా ఆనాడు కొండపై తన కోసం ప్రాణత్యాగం చేస్తూ చనిపోయిన దృశ్యం కనిపించి తన ఎదురుగా కనిపిస్తున్న దృశ్యమంతా శైలు కళ్ళల్లో పూర్తిగా నిక్షిప్తమైపోయింది. అంతే, తనని వదిలి వెళ్ళిపోతున్న బాబాని పట్టుకోవాలి అని బాబా బాబా అంటూ ముందు కూడా చూసుకోకుండా అలానే ముందుకు నడిచి వెళ్ళిపోయింది శైలు.
సరిగ్గా అప్పుడే ఇంకో నాలుగు అడుగులు వేస్తే శైలు లోయలోకి పడిపోతుంది అనగా ఎక్కడి నుంచి వచ్చాయో తెలీదు, సర్పాలు గుప్పుగా వచ్చేసి శైలు చుట్టూరా చేరిపోయి తనని ఎటూ కదలనీకుండా చేశాయి. అప్పుడే శైలు శైలు అంటూ ఏడుస్తూ అరుస్తూ వస్తున్న సిద్ధుకి సరిగ్గా లోయ దగ్గర సర్పాలు అతి కష్టం మీద తనని ఆపుతుండడం కనిపించి శైలు అంటూ అరుస్తూనే స్పీడ్గా తన దగ్గరికి వెళ్ళి అమాంతం తనని వెనక్కి లాగేశాడు. తన లాగుడికి కుదుపుగా తన మీద పడిపోయి తను ముందుగా వెళ్ళిపోతున్న బాబా రూపాన్ని చూస్తూనే, కన్నా బాబా బాబారా, నా వల్ల బాబా తన ప్రాణాలు పోగొట్టుకున్నాడు, తనని వెళ్ళొద్దని చెప్పు, చెప్పు కన్నా చెప్పు అంటూ అరుస్తున్న శైలు పలుకులు వినగానే దిగ్భ్రాంతికి లోనైపోయాడు సిద్ధు. అసలు ఎప్పుడో తన మెదడు నుంచి ఎరేజ్ అయిపోయిన ఆ జ్ఞాపకాలు ఇప్పుడు అసలు ఎలా వచ్చాయో అర్థం కాక తనని కాపాడిన సర్పాలకి ధన్యవాదాలు చెప్పి శైలుని బలవంతంగా అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చేంత వరకు కూడా అదే బాధ పలుకులు తనని వదిలి వెళ్ళలేదు. పూర్తిగా దాని మెదడు వీక్ అయిపోయింది. అది చూసి సంబరపడిపోయాడు ఆ దరిద్రుడు. ఇంటికి రాగానే నీరసం ఎక్కువైపోయి కళ్ళు తిరిగి పడిపోయింది శైలు. తనని అలా చూసిన ఇంటి సభ్యులంతా దిగ్భ్రాంతికి లోనయ్యారు. వెంటనే డాక్టర్ని పిలిచినా మెలకువలేకపోయినా బాబా బాబా అంటూ కలవరించటం మాత్రం మానలేదు శైలు. తన కలవరింపుకి ఎవరు ఆ బాబా అని డాక్టర్ అడుగుతుంటే ఏం చెప్పాలో తెలియక శైలు తాత, ఆయన ఈ మధ్యనే కాలం చేశారు, ఆయన అంటే తనకి ఎంతగానో ఇష్టం, అందుకే అంతలా బాధపడుతుంది అని చెప్పారు. దానికి డాక్టర్ నార్మల్ స్ట్రెస్ ఎక్కువ అవ్వటం వల్ల ఇలా జరిగింది అనేసి టాబ్లెట్ ఇచ్చి వెళ్ళింది. కానీ అక్కడున్న అందరికీ తెలుసు శైలు ఎంతటి నరకాన్ని అనుభవిస్తుందో అని. డాక్టర్ ఇచ్చిన టాబ్లెట్స్ వేసిన శైలులో ఎటువంటి మార్పు రాక మెలకు వచ్చిన మరుక్షణం నుంచి బాబా బాబా అని అరుస్తూ తలపోటు తెచ్చేసుకునేది. తన బాధని ఎలా పోగొట్టాలో, తనకి ఎలా సర్ది చెప్పాలో అర్థమయ్యేది కాదు అందరికీ. తన బాధను చూస్తుంటే సిద్ధు భరించలేకపోతున్నాడు. సిద్ధు బాధని అప్పుడే కిట్టీతో అక్కడికి వచ్చిన మోక్ష చూసి, అన్నా నువ్వు ఒప్పుకుంటే వదిన బాధను నేను కాస్త అయినా తగ్గిస్తాను అన్నాడు. మోక్ష సిద్ధు వాళ్ళ ప్రాంతం మనిషి. చెర్రీకి సహాయం కోసం పిలిపించాడు సిద్ధు. నువ్వు చేస్తావా? ఎలా మోక్ష? అర్థం కాక అడిగాడు సిద్ధు. జ్ఞాపక మంత్రంతో అన్నా అంటూ తలదించుకొని చెప్పాడు మోక్ష. ఆ మాటకు సిద్ధు కళ్ళు ఎరుపు వర్ణం దాల్చితే, కోప్పడు కన్నా, నాకు తెలుసు ఈ శక్తి కావాలంటే దానికి నలభై ఏళ్ళు దాటాలని, కానీ లచ్చి మోక్ష వల్ల భార్య బాధను భరించలేక దొంగతనంగా నేర్చుకున్నాను, దయచేసి కోప్పడు కన్నా అంటూ వేడుకున్నాడు. లచ్చి పేరు విని శాంతించాడు సిద్ధు. ఎందుకంటే ఈ జ్ఞాపక మంత్రం యొక్క శక్తికి అర్హత నలభై ఏళ్ళు నిండిన మనుష్య రక్షకులు మాత్రమే. అంతకంటే తక్కువ వాళ్ళు అస్సలు ఆ శక్తికి సంబంధించిన వాటి వైపు కన్నెత్తి కూడా చూడకూడదు. అందుకే కోపం వచ్చింది సిద్ధుకి. కానీ అతని భార్య కోసం అనగానే సైలెంట్ అయ్యాడు. కారణం, ఓనాడు లచ్చి గర్భంతో ఉన్నప్పుడు ఆల్మోస్ట్ తన ప్రాణం ఆ అసురుల చేతిలో పోతుంది అనగా సిద్ధు వచ్చి రక్షించుంటాడు.
ఆనాడు అసురుల బారి నుండి మమ్మల్ని నువ్వు రక్షించిన తర్వాత లచ్చి మెదడులో ఆ జ్ఞాపకాలు అలాగే ఉండిపోయాయన్నా. ప్రతిరోజు ఆ భయంతో అది నరకం అనుభవించిందన్నా. అందుకే దాని బాధ చూడలేక తప్పక ఈ శక్తిని నేర్చుకుని తన మెదడులో నిక్షిప్తమైపోయిన ఆనాటి జ్ఞాపకాన్ని పూర్తిగా తుడిచిపెట్టేశాను అన్నాడు మోక్ష. వాడి మాటలకు బాధేసి సైలెంట్ అయిపోయాడు సిద్ధు. ప్లీజ్ అన్నా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు నాకు చేసిన సహాయానికి నన్ను కనీసం ఇలా అన్నా రుణం తీర్చుకొనివ్వు అంటూ శైలుపై ఆ జ్ఞాపక మంత్రాన్ని ప్రయోగించాడు మోక్ష. అప్పటి వరకు పిచ్చి పిచ్చిగా తనకాలాడిన శైలు ఆ మంత్రం పడగానే కాస్త నెమ్మదించింది. అది చూసి పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టు అనిపించి ప్రేయసిని బలంగా చుట్టేసి మోక్షకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకున్నాడు సిద్ధు. అయ్యో, ఇలా చేసిన ప్రేమను కించపరచుకన్నా, నువ్వు మాకు చేసిన మేలుతో పోలిస్తే ఇది చాలా తక్కువ. అలాగే వదినమ్మ సాధారణమైన మనిషి కాదు కాబట్టి నా ఈ శక్తి తనకు పర్మనెంట్గా పనిచేయకపోవచ్చు అనగానే కాస్త భయంగా చూస్తుంటే, భయం వద్దన్నా, నా వరకు ఈ శక్తి తనని చాలా వరకు కట్టడి చేస్తుంది. ఇందులో మీరు చేయాల్సింది ఏంటంటే బాబాకు సంబంధించిన మాటలు కానీ గుర్తులు కానీ వదినమ్మ దరిదాపుల్లో కూడా రాకుండా చూసుకోండి. అదొక్కటి చేయండి చాలు, తనకిక ఎటువంటి తలనొప్పి రాదు అన్నాడు మోక్ష. తన సహాయానికి ఇంట్లో వాళ్ళంతా ఎంతో కృతజ్ఞతగా తనకు ధన్యవాదాలు చెప్పుకున్నారు. తనని పిలిపించిన పనిని కూడా ఎవరికీ ఎటువంటి అనుమానం రాకుండా పోలీసుల ముందర మీడియా ముందర తనను ప్రత్యక్షపరిచి తను ఒక సైకో కిల్లర్ అని, సరదాకి జంతువులను చంపుతుంటాడు అని వారు అనుకున్న ప్లాన్ ప్రకారమే అన్నీ సవ్యంగా జరిపించి మూడవ రోజున మోక్ష చనిపోయినట్టుగా చిత్రీకరించి తన బాడీని కూడా అందరి సమక్షంలో కాల్చేసినట్టు చేసి తనని తిరిగి తన గ్రహానికి పంపించేశాడు సిద్ధు. పని ముగించుకొని వారి ప్రాంతానికి వెళ్తున్న మోక్షకి అంత రాత్రివేళ రాజుగారి కన్నుగప్పి క్షయ గుంట నక్కలా నక్కి నక్కి ఎక్కడికో వెళుతూ ఉండడం చూసి తనని అనుసరించాడు మోక్ష. అదండి మరి ఇవాల్టి కథ. ఇప్పుడేం జరగబోతుందంటారు? మోక్షకి అది చేసే పనికి మాలిన పనులు తెలిసిపోతాయా? తెలిస్తే ఏం చేస్తాడు? అసలు మోక్ష చేస్తాడా, లేకపోతే క్షయ మోక్షని ఏమైనా చేస్తుందా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. అలానే మా వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని పక్కనే ఉన్న హైప్ బటన్ క్లిక్ చేస్తే మేము హ్యాపీ అయిపోతాం అనమాట. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Sowjipriya. Thanks for watching. Bye.